రండ్రా, ఎవడొస్తాడో చూసుకుందాం. ఈరోజు మీ ప్రతాపమో నా ప్రతాపమో. లాస్ట్ గాడి గో. లా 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 లే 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 లే. ఏ పాప ఇట్రా ఇట్రా పాప. Happy new year, happy new year, happy new year. Okay, bye bye, see you, tata. లా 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 లా. నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం మనం వచ్చేసి? Hi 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 hi. ఏంట్రా మీరందరూ ఇలా రామ్మ పాప. ఏ చూడు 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 చూడు, ఎలా చూడు. ఏనా వంక చూడమ్మా, భయపడుతున్నావా? అయ్యో ఇటు చూడు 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 చూడు. దా నువ్వు రామ్మా. ఏ ఇటు చూడు చూడు చూడు. దా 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 దా. మామూలుగా ఉండదు మరి. రామ్మా, ఏం భయపడుతున్నావా? అయ్యో రా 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 రా. అయ్యో ఏడుతుంది పాప. అయ్యో చూడు చూడు చూడు, ఇలా పెట్టు ఇలా పెట్టు. సరే సరే, ఇంక నువ్వు ఎలాగో రావులే, నేను వెళ్ళిపోతున్నాను. ఇక్కడ సైకిల్ ఉంది, సైకిల్ మీద సరదాగా రౌండ్ వేద్దాం. ఏరా మామా, నీ సైకిల్ ఎవరా? ఒకసారి రౌండ్ వేస్తాను నేను. నీదేనా సైకిల్? నాకు కావాలి, ఒక రౌండ్ ఇవ్వరా నీ సైకిల్ ప్లీజ్. ఏమన్నా? సరే సరే తీసుకో, ఎక్కి సరదాగా రౌండ్ వేద్దాం. ఏ నర్సాపూర్ నర్సాపూర్ ఎవరు ఎక్కుతారా? నర్సాపూర్ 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 సీట్ ఖాళీ. నువ్వు ఎక్కరా? ఎవరు ఎక్కట్లేదు కదా సీట్, నువ్వు ఎక్కు. ఓకే ఎలాగండి? అరే నీ బండి బోరుకు వచ్చేసింది రా బాబు, నీ బండి కదలట్లేదు, ముందుకే వెళ్తలేదు. నీ బండి వద్దురా బాబు నాకు, బాయ్ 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 బాయ్. ఏం బండి రా బాబు, వెళ్ళిపోతున్నాను నేను. రా మనం కొట్లోకి వెళ్ళి, ఎవరు లేరు కదా, ఎవరు చూడలే కదా, కొట్లోకి వెళ్ళి మనం పప్పలు తెచ్చేసుకుందాం. ఎవరు లేరు కదా కొట్లో. సరే సరే రండి, కొట్లోకి వెళ్దామా వద్దా? ఏ ఇక్కడ ఉన్నారు చూడు ఆంటీలు, ఒకసారి ఆంటీల దగ్గరికి వెళ్దాం. Hello hello, happy new year. ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ ఏంటనుకున్నాను, ఎప్పుడు వచ్చాను కదా, హ్యాపీ న్యూ ఇయర్. ఇలా రా, సెకండ్ ఇవ్వమ్మ సెకండ్.
సరే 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 వెళ్ళిపోతున్నాను. మీరు సిగ్గుపడుతున్నారు నన్ను చూసి, నాకు సిగ్గేస్తుంది. Bye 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 bye. అరే ఏంట్రా ఇక్కడ ఏం చేస్తున్నారా? నన్ను మీతో ఆడతానరా, నన్ను ఆడిపించుకుంటారా? ఏంట్రా మాట్లాడవేంట్రా? హక్ చేసుకో. వెళ్దామే, ఇందాక కొట్టు దగ్గరికి వచ్చాం, ఇప్పుడు ఎవరు లేరు, వెళ్దాం. ఏమున్నాయి అక్కడ? జంతికల డబ్బా ఉంది, అటుకొచ్చేద్దామా? మామ నాకు ఆ జంతికల డబ్బా కావాలి, కొనుక్కోడానికి వచ్చాను, దబ్బడానికి కాదు. సరేలే వద్దులే, వెళ్ళిపోతానులే, ఎందుకు. Bye bye, see you, tata. ఒక జంతికల డబ్బా ఎవరో గుండుగా ఎవ్వా. సరేలే వెళ్ళిపోతున్నానులే. ఎందుకు వచ్చింది అలాగ కొనుక్కుంటానులే మేము వేరే కొట్టు దగ్గరికి వెళ్ళి. ఆడెవడు టమాటాలు మీకేనా, నాకు లేవా? ఏంట్రా బాబు వీరందరూ వింతగా నన్నే చూస్తున్నారు, నేను మనిషినేరా బాబు. ఏ ఎవడ్రా గుండు, నా తోక మీద కొడుతున్నావు నువ్వు? ఏమిటిరా గన్ను కాల్ చేస్తా గుండుగా నిన్ను. డుమ్ డుమ్ డుమ్. టమాటో టమాటో టమాటోలు వచ్చారు ఆటో. అరే ఏంట్రా నేనేం టమాటాలు కొంటాకు వచ్చాను రా అయ్యా, నువ్వేంట్రా నన్ను కొడుతున్నా? ఏంటంటే అయ్యి బాబోయ్ బాబాయ్ నాకు సిగ్గేస్తుందా అంటే వద్దు. అయ్యో వచ్చేసా. మాముంది మామ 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 నీ ఎంత మంచిదో మామ. ఇలా పెట్టు లవ్ సింబల్ పెట్టు, I love you I love you love symbol పెట్టు, ఇలా పెట్టు మామ. Okay I love you. తాత ఏం చేస్తున్నాడు? తాత లేడా? Okay okay bye bye. ఇప్పుడు ఏం చేద్దాం? బొడ్డోడు ఎవడో చూస్తున్నాడు. ఏ ఇది బాబు మనం చూసి భయపడుతున్నాడు రా బాబు. అయ్యా మనకి ఎందుకు వచ్చింది తలకాయ పోటురా బాబు. పోదాం. ఇక్కడ ఎవరో ఆంటీ ఉన్నారు, ఒకసారి ఆంటీ పని చూద్దాం. Aunty happy new year, happy new year, happy new year. Hi. అయ్యి బాబోయ్, అమ్మో అమ్మో, అయ్యి బాబోయ్. ఎక్కడికి వెళ్దాం? ఇక్కడ ఎవరు ఉన్నారు? Happy new year. అప్పుడు నేను లేను, ఇప్పుడు happy new year. Okay hug చేసుకుంటారా అంటే అయ్యి బాబోయ్ నాకు సిగ్గేస్తుంది బాబోయ్, వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. రండి రండి మనం అయితే. రే ఏంట్రా అయ్యా నన్ను చూసి అలా భయపడిపోతున్నా, నేనేం కుక్కని కాదురా అయ్యా బాబు, టెడ్డీని రా బాబు. ఏ నువ్వేంటి నా వెనకలా తిరుగుతున్నావు స్టార్టింగ్ నుంచి? మామూలుగా ఉండదు మరి. బాయ్ బాయ్. చూసిన పొట్ట ఎలా ఉందో. వెళ్ళిపోతాం రా బాబు. ఇక్కడ అందరూ మనల్ని చాలా వింతగా చూస్తున్నారు, మనకి ఎందుకు వచ్చింది తలకే ఓడి. కానీ ఇవాళ ఏంటో చాలా నీరసంగా ఉందిరా బాబు.
లా, లా, లా. ఏ ఏంట్రా బాబు నన్ను తీసుకురా. హాయ్ మామ, ఎలా ఉన్నావురా మచ్చా? ఇలా చూడు సెకండ్ ఇవి. ఉమ్, ఉమ్. మామ యాక్షన్ నువ్వే మామ. Happy new year, happy new year రా మామ. ఏం- ఏంట్రా మామ మొత్తం పక్కన కూర్చున్నావు? ఏది సెకండ్ ఇవి? దారా మామ, సిట్టింగ్ చేద్దాం రావా? ఏంట్రా రారా, చెయ్యి తీసుకెళ్తాను. ఓకే నువ్వు రావా? సరే అయితే మరి నేను వెళ్తున్నాను. Love you, miss you, bye bye. రారా మామ రావా? సరే మరి లాస్ట్ సార్ అడుగుతున్నాను. సరే వెళ్ళండి రా బాబు, వెళ్ళేసి వస్తున్నారు. సరే సరే వెళ్ళిపోతున్నాను అయితే. నాకు అయ్యి బాబాయ్ ఆకలేస్తున్నారు బాబు, పొట్ట కూడా లూజ్ అయిపోయింది. హాయ్ హై హై బాయ్ బాయ్. సరే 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 జాగ్రత్త. సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి టెడ్డీ టాక్.